బుట్టివాడలో నా కొలువుదీరియున్నాడు ఎల్లా లోకములేలు మురళీధరుడు సాయి. బుట్టివాడలో నా కొలువుదీరియున్నాడు ఎల్లా లోకములేలు మురళీధరుడు సాయి. వింజామరుల చిరుగాలి చల్లగా తగలగా చూడవచ్చిన భక్తులు నామకీర్తన చేయ మైమరచి బాల బాలికలు ఆడుతూ పాడగా వాడలో సాయిసుడు పవళించినాడు. బుట్టివాడలో నా కొలువుదీరి ఉన్నాడు ఎల్లా లోకములేలు మురళీధరుడు సాయి. బుట్టివాడలో నా కొలువుదీరి ఉన్నాడు ఎల్లా లోకములేలు మురళీధరుడు సాయి. మహల్సాపతి పాద పద్మములు పట్టగా దాసగణు ఎలుగెత్తి సంకీర్తనం చేయగా కలువరేడు వెన్నెల చల్లగా పరవగా షిరిడినాథుడు మెల్ల మెల్లగా నిద్రలో జారాడు. బుట్టివాడలో నా కొలువుదీరి ఉన్నాడు ఎల్లా లోకములేలు మురళీధరుడు సాయి. వేదఘోషల పవళింపు హారతి పురవీధులు దాకగా ఆనంద భంగిమలో సాయి నయగార మొలక కలిమి కూచున్నవాడు సాయి రామొక్కడేనని చల్లగా మముజూచి కాపాడమని వేడినారు. బుట్టివాడలో నా కొలువు తీరి ఉన్నాడు ఎల్లా లోకములేలు మురళీధరుడు సాయి. బుట్టివాడలో నా కొలువు తీరి ఉన్నాడు ఎల్లా లోకములేలు మురళీధరుడు సాయి. సాయి రామయ నమో నమో, సాయాత్మనే నమో నమో. ఈ నామమునే ఎవ్వరు పలికిన కలిమి మంత్రం వారందరికి. షిరిడి వాస నమో నమో, సాయి రామాయ నమో నమో, పరమ గురవే నమో నమో, పరమాత్మనే నమో నమో, దేవాయ నమో నమో, దివ్యాత్మనే నమో యనుచు ఈ నామమునే ఎవ్వరు పలికిన కలిమి మంత్రం వారందరికిది. ద్వారకామాయేశ నమో నమో, తరణీసాయ నమో నమో, శ్రీకృష్ణ మందిరాయే నమో నమో, భక్తరక్షిణే నమో నమో, ఇహ పరాయతే నమో నమో, వరదక్షాయ నమో నమో యనుచు ఈ నామమునే ఎవ్వరు పలికిన కలిమి మంత్రం వారందరికి. పరం జ్యోతినే నమో నమో, పరబ్రహ్మనే నమో నమో, నరనారాయణ నమో నమో, నగధరాయ నమో నమో, షిరిడి శ్రీ సాయి స నమో నమో, శ్రీ సాయిరాం గురవే నమో నయనుసు ఈ నామమునే ఎవ్వరు పలికిన కలిమి మంత్రం వారందరికిది.
ఏ బంధము కోసం ఈ చింతలు, ఏ దిక్కు కోసం ఈ ఎదురు చూపులు? ఏ బంధము కోసం ఈ చింతలు, ఏ దిక్కు కోసం ఈ ఎదురు చూపులు? ఆ బంధం ఆ దిక్కు శ్రీ సాయియే, నమ్ముకో శ్రీ సాయిని, చేరుకో గమ్యాన్ని. నమ్ముకో శ్రీ సాయిని, చేరుకో గమ్యాన్ని. పారబోసిన నీటిని ఎత్తలేము, పారబోసిన నీటిని ఎత్తలేము, తూలిన మాటలు వెనకకు తీసుకొనలేము. ఆచితూచి మాట్లాడు సాయి నీ వెంటే, నమ్ముకో శ్రీ సాయిని, చేరుకో గమ్యాన్ని. వద్దనుకున్న నీ వారంతా ఏ రోజుకైనా, వద్దనుకున్న నీ వారంతా ఏ రోజుకైనా తెలుసుకుని తప్పక చేరెదరు నీ చెంత. ముందున్న కాలమంత సాయిదే, నమ్ముకో శ్రీ సాయిని, చేరుకో గమ్యాన్ని. ఏ బంధము కోసం ఈ చింతలు, ఏ దిక్కు కోసం ఈ ఎదురు చూపులు? ఆ బంధం ఆ దిక్కు శ్రీ సాయియే, నమ్ముకో శ్రీ సాయిని, చేరుకో గమ్యాన్ని. పుట్టి గుడ్డివాడికి చూపు ఇవ్వవచ్చు, పుట్టుగుడ్డివాడికి చూపు ఇవ్వవచ్చు, కళ్ళు పొరలు గ్రమ్మిన అహంకారిని మార్చలేము. కాసే చెట్టుకే రాళ్ళు దెబ్బలని తెలుసుకొని నమ్ముకో శ్రీ సాయిని, చేరుకో గమ్యాన్ని. మంచివాడినే చెడ్డవాడంటుంది లోకం, మంచివాడినే చెడ్డవాడంటుంది లోకం, నటన చేసేవాడికే జేజేలంటుంది లోకం. కాలమే అన్నిటికీ పరిష్కారము చూపును, నమ్ముకో శ్రీ సాయిని, చేరుకో గమ్యాన్ని. ఏ బంధము కోసం ఈ చింతలు, ఏ దిక్కు కోసం ఈ ఎదురు చూపులు? ఆ బంధం ఆ దిక్కు శ్రీ సాయియే, నమ్ముకో శ్రీ సాయిని, చేరుకో గమ్యాన్ని.
కాలము మారిన సృష్టి తల క్రిందులైన, కాలము మారిన సృష్టి తల క్రిందుల, నిత్యమై సత్యమై నిలిచేది సాయి వాక్. సాయియే పరమానంద భాగ్య విధాత, సాయియే మనలను అలరించు మాత పిత జ్ఞాననేత్ర. సాయియే ఆత్మస్వరూప నవజీవనదాత, శ్రీ సాయినే నమ్ముకుందాం గమ్యాన్ని చేరుకుందాం. శ్రీ సాయినే నమ్ముకుందాం గమ్యాన్ని చేరుకుందాం. శ్రీ సాయినే నమ్ముకుందాం గమ్యాన్ని చేరుకుందాం. ఏ బంధము కోసం ఈ చింతలు, ఏ దిక్కు కోసం ఈ ఎదురు చూపులు, ఏ బంధము కోసం ఈ చింతలు, ఏ దిక్కు కోసం ఈ ఎదురు చూపులు. ఆ బంధం ఆ దిక్కు శ్రీ సాయియే, నమ్ముకో శ్రీ సాయినే, చేరుకో గమ్యాన్ని. నమ్ముకో శ్రీ సాయిని, చేరుకో గమ్యాన్ని. పారబోసిన నీటిని ఎత్తలేము, పారబోసిన నీటిని ఎత్తలేము, తూలిన మాటలు వెనకకు తీసుకొనలేము. ఆచితూచి మాట్లాడు సాయి నీ వెంటే, నమ్ముకో శ్రీ సాయిని, చేరుకో గమ్యాన్ని. వద్దనుకున్న నీ వారంతా ఏ రోజుకైనా, వద్దనుకున్న నీ వారంతా ఏ రోజుకైనా తెలుసుకుని తప్పక చేరెదరు నీ చెంత. ముందున్న కాలమంతా సాయిదే, నమ్ముకో శ్రీ సాయిని, చేరుకో గమ్యాన్ని. ఏ బంధము కోసం ఈ చింతలు, ఏ దిక్కు కోసం ఈ ఎదురు చూపులు, ఆ బంధం ఆ దిక్కు శ్రీ సాయియే, నమ్ముకో శ్రీ సాయిని, చేరుకో గమ్యాన్ని. పుట్టుగుడ్డి వాడికి చూపు ఇవ్వవచ్చు, పుట్టుగుడ్డి వాడికి చూపు ఇవ్వవచ్చు, కళ్ళు పొరలు గమ్మిన అహంకారిని మార్చలేం. కాసే చెట్టుకే రాళ్ల దెబ్బలు తెలుసుకుని నమ్ముకో శ్రీ సాయిని, చేరుకో గమ్యాన్ని.
మంచివారినే చెడ్డవాడంటుంది లోకం, మంచివాడినే చెడ్డవాడంటుంది నటన చేసేవాడికే జేజేలంటుంది లోకం. కాలమే అన్నిటికీ పరిష్కారము చూపును, నమ్ముకో శ్రీ సాయిని, చేరుకో గమ్యాన్ని. ఏ బంధము కోసం ఈ చింతలు, ఏ దిక్కు కోసం ఈ ఎదురు చూపులు, ఆ బంధం ఆ దిక్కు శ్రీ సాయియే, నమ్ముకో శ్రీ సాయిని, చేరుకో గమ్యాన్ని. కాలము మారిన సృష్టి తల కిందులైన, కాలము మారిన సృష్టి తల క్రిందులైన, నిత్యమై సత్యమై నిలిచేది సాయి వాక్. సాయియే పరమానంద భాగ్య విధాత, సాయియే మనలను అలరించు మాతాపిత జ్ఞాన నేత్ర, సాయియే ఆత్మస్వరూప నవజీవనదాత. శ్రీ సాయినే నమ్ముకుందాం, గమ్యాన్ని చేరుకుందాం. శ్రీ సాయినే నమ్ముకుందాం, గమ్యాన్ని చేరుకుందాం. శ్రీ సాయినే నమ్ముకుందాం, గమ్యాన్ని చేరుకుందాం. సాయియే రక్షకుడందరికతడే, సాయి ఉండగా మనకు కొదవేది. ఆనందదాయకము సాయి చరణాల చేరినను, అనంతుడు అనాథల శరణాగతుడు, మనసుగొని మనను ఆదుకొను కరుణాకరుడు. సాయి ఉండగా మనకు కొదవేది. సాయియే రక్షకుడందరికతడే, సాయి ఉండగా మనకు కొదవేది. భక్తులకు అభయమిచ్చినప్పుడు సాయి కాపాడు ఎల్ల వేళల రక్షకుడై. సాయినే నమ్మిన వారికి లేదు భయము, సాయి ఉండగా మనకు కొదవేది. సాయియే రక్షకుడందరికతడే, సాయి ఉండగా మనకు కొదవేది. ఈ విశ్వమున జీవులగాచుచు నాలో నీలో అంతటా అలరగును, భక్త శిఖామణి మనను కాపాడు. సాయియుండగా మనకు కొదవేది. సాయియే రక్షకుడందరికతడే, సాయియుండగా మనకు కొదవేది. సాయియుండగా మనకు కొదవేది. సాయియుండగా మనకు కొదవేది.
సాయియే ఎరుగును మన అంతరాత్మ ఎట్టిదోయని, చిత్తశాంతి నిలుపు సాయి మార్గమొక్కటే ఆత్మవిహారమై. సూర్యచంద్రుల ఉదయాస్తములా కనుచున్నాము, మాయా సంసారములో చిక్కి బ్రతుకుతున్నాము. తోటి వారల సాయి లీలను వినయంతనే నిక్కముగా చిక్కును మనశ్శాంతి సాయి బాటలో. సాయియే ఎరుగును మన అంతరాత్మ ఎట్టిదోయని, చిత్తశాంతి నిలుపు సాయి మార్గమొక్కటే ఆత్మవిహారమై. ధన సంపాదనకై తిరిగెదము దిక్కులెల్ల పుణ్య పాపములగానక భోగమత్తులమై పొరలుతిమి. చావు పుట్టుకల భీతి గులుపు దేహములోనే పెరిగెదము, చివరికి శూన్యమని తెలిసి వగచిన లాభమేమిటి? సాయియే ఎరుగును మన అంతరాత్మ ఎట్టిదోయని, చిత్తశాంతి నిలుపు సాయి మార్గమొక్కటే ఆత్మవిహారమై. అట్టి వారము మేలుకొని గురువగు సాయి మార్గము బట్టి భక్తి మార్గము బలముగా బట్టి సాయి సేవను గట్టిగా నమ్మి శ్రీ షిరిడి సాయి శరణని పొందెదము ముక్తి మార్గము. చేసిన కర్మల సాయి సన్నిధిలో కైకర్యమిచ్చెదము. సాయియే ఎరుగును మన అంతరాత్మ ఎట్టిదోయని, చిత్తశాంతి నిలుపు సాయి మార్గమొక్కటే ఆత్మవిహారమై. చిత్తశాంతి నిలుపు సాయి మార్గమొక్కటే ఆత్మవిహారమై. చిత్తశాంతి నిలుపు సాయి మార్గమొక్కటే ఆత్మవిహారమై. శిష్య పరమాణులారయ్యరో హారతులు, శిష్యవరద శ్రీ సాయిరాం గురునకు హారతులు. దునిలో కర్మల కాల్చు ఆది గురువు ద్వారకామాయసుతునకు హారతులు. నడక నేర్పి మార్గము చూపు దిక్సూచి సాయిరాం తేజునకు హారతులు. శిష్య పరమాణులరయ్యరో హారతులు, శిష్యవరద శ్రీ సాయిరాం గురునకు హారతులు. అమృతమునొసగే సురలకు శుభము కూర్చిన శ్రీహరికి ఇవే కర్పూర హారతులు. తన బోధల మనుజుల మంచి త్రోవ నడిపిన శ్రీ సాయి నీ మహిమలకు హారతులు. శిష్య పరమాణులారయ్యరో హారతులు, శిష్య వరద శ్రీ సాయిరాం గురునకు హారతులు. నిత్య కళ్యాణమిది లోక కళ్యాణం కూర్చు శ్రీ షిరిడి సాయికి వే హారతులు. నేనున్నానని తన చెంత చేరిన అభయమిచ్చి నిలిచిన శ్రీ సాయికి వే హారతులు. శిష్య పరమాణులారయ్యరో హారతులు, శిష్య వరద శ్రీ సాయిరాం గురునకు హారతులు.
ఎవ్వరు ఎట్లుండినా ఉండుగాక వారి సంగతి నాకేల సాయి చెంతనుండగా. ఎన్ని మాటలెందరన్నను ఏమి నాకు, గురువైన సాయిరాం పెద్ద నాకు. ఎవ్వరు సమ్మతించగా దూరముంచిన ఏమి చనువున ఘనత చెందు గురువు నాకు కాక. గురువే దైవమైన చోట నేను బిడియపడనేల. సాయి కాదన్నవాడు కదా చివరికి సిగ్గుపడాలి. ఎవరు నవ్విననేమి సాయి అభయం నాకుండగా సాయిరాం చరణాలు శరణము నాకు కాక. చేరితిని గురువు చెంతకు తిరిగి తిరిగి ఈనాడు జారిన చోటే ఎత్తి కూర్చుండబెట్టలేదనా సాయి. ఈ రీతి శ్రీ సాయి ఇట్టే సాయి రాముడవై కొత్త వింత కాదు నా గురువి కూరిమి నాకు. ఎట్లుండిన ఉండుగాక వారి సంగతి నాకేలా సాయి చెంతనుండగా. ఆ పన్నులకు నీవే మహాసామ్రాజ్యము శ్రీ సాయి రాయుడా మాకు దాచిన నిధివి. నీ హృదయం మాకు కమలాల పానుపు, నీ మనసు మాకు ఆనందమయ పాలజలం, నీ భుజములే అల్లిన లతల పొదరిల్లు, నీ రమణీయ కరములే మాకు అభయములు. ఆ పన్నులకు నీవే మహాసామ్రాజ్యము శ్రీ సాయి రాయుడా మాకు దాచిన నిధివి. ప్రేమ కరుణలే సావిడిలో స్తంభములు, దానం సంతృప్తి శాంతిలే సమాధి మందిరం, దైవారాధన గురు పూజల జీవనం, అద్వైతం భక్తి మార్గములే సాయి బోధనం. ఆ పన్నులకు నీవే మహాసామ్రాజ్యము శ్రీ సాయి రాయుడా మాకు దాచిన నిధివి. చాంద్ పాటిల్ వెంట షిరిడి వచ్చితివి, రండి సాయి అని స్వాగతించే మహల్సాపతి. సాయి సచ్చరిత్ర పారాయణం చేసి వచ్చిన సేవకులకు భక్తులకు నీ సన్నిధి మహాపెన్నిధి. ఆ పన్నులకు నీవే మహాసామ్రాజ్యము శ్రీ సాయి రాయుడా మాకు దాచిన నిధివి.